మంచి కోసం ధర్మవరంలో టీడీపీని నమ్ముకొని ముందుకొచ్చిన కార్యకర్తలు నాయకుల కోసం ఎటువంటి త్యాగాలకైనా అని చెప్పి గతంలో చాలా సార్లు మేము కూడా స్టేజ్లెక్కి బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది కానీ ఈరోజు మన ధర్మవరం కోసం మన కార్యకర్తల కోసం మన నాయకుల కోసం ఒక చిన్న త్యాగం చేయాల్సి వచ్చింది దానికైనా సిద్ధమై మన వాళ్ళు బాగుపడతారంటే దాని దానికి కూడా దీని నా దురదృష్టంగా కాకుండా అదృష్టంగానే నేను భావిస్తున్నా ఎందుకంటే ధర్మవరం వాస్తవంగా నన్ను చాలా మార్చింది ఈరోజు మీరు చూస్తానే శ్రీరామ్ అనేవాడు ఐదేళ్ళ కిందట ఉన్న శ్రీరామ్ కాదు ధర్మవరంలోకి వచ్చినాక ధర్మవరంలో మీ అందరితో ఇక్కడ వారందరితో పరిచయాలు అయ్యి మీ అందరితో కలిసి నేను ముందుకు పోయే కొద్దీ మీ దగ్గర నుంచి ఈ ప్రాంతం నుంచి కూడా చాలా నేర్చుకునే అవకాశం వచ్చింది మామూలుగా ఎట్లా చెప్తారంటే ఏ వ్యక్తి అయినా పుట్టిన తర్వాత మొట్టమొదటి గురువు తల్లి తర్వాత తండ్రి ఆ తర్వాత స్కూల్లోకి పోతే టీచర్ ఉంటాడు నాకు ధర్మవరం అనేది నాలుగో గురువు అయింది జీవితంలో ఏ రకంగా నిలుగు ఇప్పుడు ఈరోజు పార్టీని ఒక స్థాయికి పార్టీని నిలబడితే గెలిచే స్థాయికి అంటే జెండా పట్టుకొని బయటికి రావాలంటే భయపడే దగ్గర నుంచి జెండా పట్టుకుని రోడ్డు మీద తిరిగితే ఏమనుకుంటాడో ఎవడు చూస్తాడో అనే ఆలోచన చేసే దగ్గర నుంచి అదే కండువా జెండా చేసుకునేవాడిని మాట్లాడిస్తే మాకేమవుతుందో అని ప్రజలు భయపడే పరిస్థితి నుంచి ఈరోజు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ అని చెప్పి తొడగొట్టి చెప్పే పరిస్థితికి ఈరోజు మీరందరూ తీసుకొని వచ్చినారంటే మనందరి సమిష్టి కృషి అనే విషయాన్ని కూడా మనం అందరూ ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలంటే ఈరోజు పార్టీ ఏదనేది పక్కన పెట్టండి ఈరోజు సత్యకుమార్ అనే వ్యక్తిని ఒక మంచి వ్యక్తిగా మన ధర్మవారాన్ని అభివృద్ధి చేసి ముందుకు నడిపించే వ్యక్తిగా మనం అంతా చూడాల్సిన అవసరం ఉంది అన్నిటికంటే ముఖ్యంగా సత్యకుమారిని చూసినప్పుడు పటాల శ్రీరామ్ మాత్రమే మీకు కనపడాలి అనే విషయాన్ని ఈరోజు బీసీలకు ఒక ముఖ్యమైన అవకాశం వచ్చింది దాకా మనకు వచ్చిన అవకాశాన్ని మనం ఈరోజు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనమంతా సద్వినియోగం చేసుకొని దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మేము చేసిన త్యాగానికి ఒక అర్థాన్ని వెతకాల్సిన అవసరం బీజీ సోదరుల ప్రతి ఒక్కరి మీద బాధితుందనే విషయాన్ని ఇంకొకదా గుర్తు చేస్తున్నాం గ్రామాల్లోకి వెళ్ళండి చెప్పండి మనకు ఒక అవకాశం వచ్చింది ఆ అవకాశం అనేది పరిటాశ అనే వ్యక్తి త్యాగం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని నిలబెట్టాలి మనము అని చెప్పని ప్రతి ఒక్కరికి తిరిగి ఇంటింటికి తిరిగి మీరు అందరూ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది చెప్పి అందరినీ ఓటుకు తీసుకురావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఈరోజు అందరూ చెప్తున్నారు మనకు ఒక పెద్ద వ్యక్తి ఒక పెద్ద నాయకుడు మన నియోజకవర్గానికి రాబోతున్నాడు అని ఖచ్చితంగా ఆయన నుంచి ఈరోజు మనం ఒకటే ఒకటి ఆశిస్తున్నాం మనము వెనక్కబడిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే పరిస్థితుల్లో ఆయన మనతో పాటు సహకరించి మనతో పాటు నడుస్తాడని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను ఎందుకంటే పై స్థాయిలో ఉన్నాను ఈరోజు మనం ముఖ్యంగా బతలపల్లి తాడిమేరే చూసుకున్నామంటే చాలా చోట్ల ఇంతవరకు హౌసింగ్ కూడా లేని దుస్థితి గత ఐదేళ్ళ నుంచి మనం చూస్తూ వస్తాను ఈరోజు హౌసింగ్లో కావచ్చు లేకుంటే రకరకాల మనం మనం చాలా మంది వ్యవసాయంలో కూడా మనం కూడా చాలా మంది వ్యవసాయ కుటుంబాలు మనం అన్నీ కూడా ఆ వ్యవసాయంలో కూడా ఉపయోగపడేటట్టుగా దానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఎన్నో సబ్సిడీలు కానీ ఇంకోటి కానీ పూర్తి స్థాయిలో బయట ఎక్కడ ఎన్నొచ్చినా అన్నిటికంటే ఎక్కువగా ధర్మవరానికి వచ్చే అవకాశము పోరాటము చేయగలిగిన సామర్థ్యత కలిగిన వ్యక్తి మనకు సత్యకుమార్ గారు అనే విషయాన్ని కూడా దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ తెలియజేస్తుంది మరితరులు కూడా మీరు కూడా చాలా మాతో పాటు కలిసి ఈ గత ఐదేళ్ళు కూడా అన్ని ఇబ్బందులు పడి పోరాటాలు చేసి మీరు ముందుకు నడిపించడం జరిగింది మమ్మల్ని ఈరోజు అరే ఎట్లా వేరే పార్టీలో లేకుంటే ఎక్కడో జరిగిన సంఘటనలో మనల్ని ఎట్లా ఏమన్నా ఇబ్బంది పెడతాయా అనే ఒక చిన్న సంకోచాలు అనే ఉండొచ్చు కానీ ఒక విషయం మీకు చెప్తున్నాను నేను మీరు మాకోసం ఏ రకంగా అయితే నిలబడి మమ్మల్ని అంతా ముందుకు నడిపించారు ఎందుకంటే ధర్మవరంలో ఉన్న మైనార్టీ సోదరులకు మా కుటుంబానికి చాలా మంచి అభినాభ సంబంధం ఒకప్పటి నుంచి ఉంది ఎప్పటి నుంచి మా ఆయన ఉన్నప్పటి నుంచి ఉంది ఆ రోజు నుంచి ఉంది ఖచ్చితంగా మీకే సమస్య వస్తుందంటే ఆ సమస్యను ఎదుర్కోవడానికి మీ ముందు నిలబడి ఒకటి పట్టాల్సినాం ఆ విషయాన్ని ఒకటి మిమ్మల్ని ఆ ఇబ్బందుల్లోకి తీసుకుపోయే పరిస్థితికి తీసుకురాను ఒకవేళ సమస్య వచ్చిందంటే నన్ను దాటి మీద వరకు రావాలనే విషయాన్ని దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలా పది మందికి చెప్పాలని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను ఈరోజు ఏ రకంగా అయితే తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటే ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే ఉంటే ఏ రకంగా మనం ముందుకు పోతామో దారే రకంగానే రేపు పొద్దున కూడా మనం ముందుకు పోబోతున్నాం దాంతో పాటు గత ఐదేళ్లు మీరు పడిన సమస్యలు కష్టాలు ఇబ్బందులు ప్రతి ఒక్కదాన్ని కండ్లారా చూసిన వ్యక్తిగా నెక్స్ట్ ఐదేళ్లు ధర్మవరంలో నిలబడుకొని ఆ ప్రతి సమస్యని తీరుస్తానని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను ఈరోజు వైఎస్ఆర్ వాళ్ళు కూడా చాలా మంది మాట్లాడుతుంటారు నెమ్మది బయటకు వచ్చినారు గత నెల రోజులు గ్యాప్ పడింది కదా బాగా గ్యాప్ పడింది కాబట్టి బయటకు వస్తున్నారు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు ఎగురుతున్నారు లేస్తాను మనకు కూర్చున్నప్పుడు పైకి లేబట్టినారు కానీ ఒక విషయం వాళ్ళకి బాగా చెప్పండి మీరంతా అంతా తెలిసిన ఉంటారు కదా ఊళ్ళో ఒక విషయం ఏం చెప్పాలంటే మీరంతా రేపు సత్యకుమార్ గారు వెనకల శ్రీరామును కూడా చూడండి అని చెప్పారు ఆయన ఒకే కాదు ఆ వెనకల శ్రీరామున్ కూడా ఉంటాడు అతన్ని కూడా మళ్ళీ ఇంకోసారి ఆయన కూడా చూడండి రేపు పరిస్థితులు ఏ రకంగా ఉంటాయనేది మీరు కూడా జాగ్రత్త దయచేసి కలిసి రాండి కలుపుకుంటాం ఎదురు పోయినారా వ్యతిరేకం వ్యతిరేకం కొడతానంటే డి కొట్టే సిద్ధంగా ఉంటాం అనే విషయాన్ని ప్రతి ఒక్కరు మీరు అందరికీ కూడా చెప్పారు సత్యకుమార్ గారు వచ్చిన ఒకే ఒక నమ్మకంతో ఏంటంటే ధర్మాన నగడు నినా కొడుకులు మాటిచ్చినారంటే గట్టి నిలబడతారు వాళ్ళనే ఒకే ఒక నమ్మకం ఉంది అన్నమాట ఆయనలో ఆయన మనసులో ఒకే ఒక నమ్మకం ఉంది వాళ్ళని ఎవరిని అడిగినా కానీ బీజేపీ వాళ్ళని ఒకటి చెప్తున్నారు మూడు నినా కొడుకులు మాటిచ్చినారని నిలబడతారు ఈ నమ్మకం ఉంది మాకు నమ్మకం ఉంది కాబట్టి ధైర్యంగా అడుగు ముందుకు ముందుకేయగలుగుతున్నామని చెప్తున్నారు వాళ్ళు అంత నమ్మకం పెట్టుకుని మన మన దగ్గరకు వస్తున్నారు మన మీద ఆధారపడి మన దగ్గరకు వస్తున్నారు కాబట్టి బాధ్యత కూడా మనకు మరింత పెరుగుతుంది అనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి ఈ మాట నేది ఈ రోజు మనం గెలిపించుకొని ముందుకు తెలుసుకోపోతే ధర్మవరము ధర్మవరంలో ఉన్న తెలుగుదేశం కేడర్ పేరు ఢిల్లీలో ఢిల్లీ వీధుల్లో తిరుగుతారా ఆడిన పడేటట్టుగా మనం పని చేసుకోవాలా కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మేము కూడా అందుబాటులో ఉంటాం అంతా కలుద్దాం గట్టిగా పోరాటం చేస్తాం ధర్మవరానికి మంచి జరిగేటట్టుగా మనం ముందుకు తీసుకొని పోదాం ఒక విషయాన్ని అయితే మీరు మరీ మరీ చెప్తున్నాను ఏ విషయానికైనా నేను అనేవాడు ఖచ్చితంగా ఇక్కడ ఉంటాను ఏ సమస్యకైనా మీకు రేపు పొద్దున సమాధానం చెప్పేవాడిని మిమ్మల్ని సందా ఇచ్చేవాడిని మీ సమస్య తీర్చేవాడిని నేనే నేను ఖచ్చితంగా ఇక్కడ ఉంటానని చెప్పి మీకు అందరికి నేను తెలియజేస్తున్నా